వైద్య విధాన పరిషత్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంటీఎస్ ఉద్యోగులకు ఊరట. తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలోని పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంటీఎస్ ఉద్యోగులను మరో ఏడాది పాటు కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విభాగంలో 945 మంది కాంట్రాక్ట్ ప్రాతిపదికన, 1562 మంది అవుట్సోర్సింగ్ పద్ధతిలో, 93 మంది ఎంటీఎస్ విధానంలో పనిచేస్తున్నారన్నమాట. వీళ్ళందరినీ అయితే మరొక ఏడాది పాటు అయితే కొనసాగించనున్నట్టు సమాచారం. ఇక నెక్స్ట్ పార్ట్ టైం టీచర్లను విధుల్లోకి తీసుకోవాలని మరొక న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న 6,000 మంది గురుకుల పార్ట్ టైం టీచర్లను 33 సిఓఈలో పనిచేస్తున్న 216 సబ్జెక్ట్స్ అసోసియేట్స్ టీచర్స్ను తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల కార్యదర్శి అలుగు వర్షిని ఆదేశాలు జారీ చేశారు. తొలగించాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా అప్గ్రేడ్ చేస్తామని చెప్పి గురుకుల కార్యదర్శి తొలగింపు నిర్ణయం అప్రజాస్వామ్యమని, ఈ నిర్ణయాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు, తొలగించిన టీచర్లను ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో మొత్తం మీద 6,000 మంది గురుకుల పార్ట్ టైం టీచర్లను అయితే తొలగించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఫిబ్రవరిలో మరొక DSC అని ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఫిబ్రవరిలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జిల్లా నియామక కమిటీ DSC notification విడుదల కానుంది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తున్నది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ద్వారా స్పష్టత ఇచ్చిన విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో రాత పరీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత ఫిబ్రవరిలో DSC notification విడుదల చేసి ఏప్రిల్లో రాత పరీక్షలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా DSC notification ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విషయం తెలిసిందే. జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత ఎగ్జామ్ అయితే నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 2,79,957 మంది దరఖాస్తు చేయగా 2,45,263 మంది, అంటే 87% మంది అయితే అభ్యర్థులు రాత పరీక్షను అయితే రాయడం జరిగింది. DSC తుదికి గురువారం అంటే ఈ రోజు విడుదలయ్యే అవకాశం ఉన్నదని, త్వరలోనే ఫలితాలు విడుదలవుతాయి. ఈ నెలలోనే నియామకాల ప్రక్రియ చేపట్టే అవకాశం ఉన్నదని, ఆ తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగ విరమణ, విద్యార్థుల నమోదు ఆధారంగా ఉపాధ్యాయ ఖాళీల వివరాలను సేకరిస్తారు. దాని ఆధారంగా కొత్త DSC notification అయితే రూపకల్పన చేస్తారంటూ ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఉద్యోగాల భర్తీలో ఎస్సీ వర్గీకరణ పాటించండి, లేకపోతే నియామకాలు నిలిపివేయండి అని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డికి మందకృష్ణ మాదిగ వినతి అయితే చేశారు. టీజీపీఎస్సీ భర్తీ చేయబోయే ఉద్యోగ నియామకాలు ఎస్సీ వర్గీకరణ ప్రకారం చేపట్టాలి, లేదా వర్గీకరణ అమల్లోకి వచ్చే వరకు ఆ నియామకాలను నిలిపివేయాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అయితే డిమాండ్ చేశారు.
ఇక నెక్స్ట్ న్యూస్ వచ్చేసి మనకు ఎస్సీ గురుకులంలో 2000 మంది పార్ట్ టైం ఉద్యోగులు తొలగింపు, ఇది ఆల్రెడీ మనం చూసాం. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ అయితే. మనకు అయితే కీకి మనకు డిఎస్ కీకి సంబంధించి ఈరోజు రేపు అని అయితే జరుపుతూ ఉన్నారు. మరి చూడాలి మరి డిఎస్కి ఈరోజు.